శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు నిలబెట్టబోతున్నాం.
రైట్. మనతోటి ఆనం వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆనం గారు, గుడ్ మార్నింగ్ అండి.
అండి మీకు I think ఇద్దరు ఇద్దరు అన్నలు, పెద్ద అన్నలు ఇద్దరు ఉన్నారు. వెంకటరెడ్డి గారికి, భానుప్రకాష్ అన్నకి మీకు వెరీ గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి
సో చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలకి, లడ్డు ప్రసాదం, స్వామివారి లడ్డు ప్రసాదం వ్యాఖ్యల మీద నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఎక్కడికి రావాలన్నా వచ్చి దేవుడి మీద ప్రమాణం స్వీ ప్రమాణం చేస్తాం, కుటుంబంతో సహా ప్రమాణం చేస్తాం. సో మేము శ్రీవారి లడ్డూలో ఎక్కడా కూడా అవకతవకలు జరిగేలా మా ప్రభుత్వం అయితే చేయలేదు, చాలా భక్తి శ్రద్ధలతోనే మేమైతే చేసామన్నారు.
బేసిక్ గా ఈ వచ్చి ప్రమాణాలు చేసేది అన్ని వేస్ట్ మాటలు, ఊరికే టైం పాస్ మాటలు. కానీ అది ఆయన చేయడు, మేము రాము, ఎందుకు వస్తాము, ఆయన ఎందుకు వస్తాము? బేసిక్ గా మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను బ్రీఫ్ గా టూ మినిట్స్ లో చెప్పేస్తాను. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారు? D Surendranath, N D R I retired principal secretary, Vijay Bhaskar Reddy and Swarnalatha గారు తెలంగాణ వెటర్నరీ సైన్సెస్ లో senior most professor and dean అనుకుంటా, she the dean of the ఆ కాలేజ్ కి. ఇలా ముగ్గురుతో వేసిన కమిటీతో అసలు ఎందుకు లడ్డు టేస్ట్ తగ్గినాయి, అసలు కంప్లైంట్లు ఎందుకు వస్తున్నాయి, దీన్ని ఏ విధంగా సరిదిద్దాలి, ఇంటెన్షన్ ఫస్ట్ చూడండి, ఏ విధంగా సరిదిద్దాలి, దీనికి నాణ్యత ఎట్ట పెంచాలని కమిటీ వేశారు. ఈ ముగ్గురు ఎవరు? అన్ని స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు. ఒక ఆయన రిటైర్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఒక ఆమె పెద్ద ప్రొఫెసర్ వెటనరీ సైన్సెస్ లో. సో ఈ ఈ ఈ వీళ్ళు చేస్తున్న ఎక్సర్సైజ్ లో ఏమైందంటే, సో ఇట్లా ఒక శాంపుల్ తీసి పంపించడం జరిగింది. ఓకే, అసలు ఎలా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ ఈ కల్తీ ఎందుకు రావాల్సి వచ్చింది, మీరు ఇచ్చే రేట్ ఎంత? మూడు వందల ఇరవై రూపాయలు. నేను అడుగుతున్న సింపుల్ పాయింట్ అండి, మిగతా అన్ని పక్కన పెట్టేస్తాం, ఈ పొలిటికల్ మాటలు ఇవన్నీ వద్దండి, దేవుడి విషయం ఇది మనకు వద్దు, మనకు అవసరం.
అవును.
త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి స్వచ్ఛమైన నెయ్యి కేజీ ఆవు నెయ్యిని ఎవరైనా ప్రపంచంలో ఇవ్వగలుగుతారా?
అంటే ఆనంద్ గారు, సమయం అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
సింపుల్ పాయింట్.
నిన్ననే నేను తీసుకున్నాను కేజీ ఆవు నెయ్యి రెండు వేల ఐదు వందల రూపాయలు తెలిసిన వాళ్ళ దగ్గర.
ఎస్, నేను అదే అంటున్నా. అంటే ఒక కల్తీ నెయ్యి ఆరు వందలకు కూడా దొరకద్ది. నేను అనేది అగైన్ స్వచ్ఛమైన నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి ప్రైవేట్ పార్టీస్ ఏ విధంగా సప్లై చేయగలుగుతాయి తిరుమలకి?
Impossible sir.
అంటే కేజీకి ఏడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు నందినికి, ఇప్పుడు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కి ఫోర్ సెవెంటీ రూపీస్ చేశారు రేట్, అది కూడా లాసే వాళ్ళకి. కానీ వాళ్ళకి ఏంటంటే స్వామి వారికి ఆ ఇది పెడితే వాళ్ళకి అక్కడ సేల్స్ కూడా పెరుగుతాయి కాబట్టి సరే అది కూడా పక్కన పెడతాం ఫర్ పాయింట్, ఫర్ ఒక నిమిషం అది పక్కన పెట్టి ఇంకో టెక్నికల్ పాయింట్ మాట్లాడతాం. ఒక కేజీ నెయ్యికి అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ టు ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల పాలు కావాలంటే, నీకు ఒక కేజీకి కావాలంటే నీకు ఎన్ని లీటర్లు, ఎన్ని లక్షల లీటర్ల పాలు కావాలా తిరుపతికి సప్లై చేయాలంటే?
ప్రైమ్ నైన్ లైవ్ లో ఉన్నాను, ఈవినింగ్ మాట్లాడుతున్నాను.
అసలు ఇచ్చిన వీళ్ళ నలుగురికి ఆ మెకానిజం ఉందా? ఇప్పుడు కర్ణాటక మిల్క్ డైరీ ఫెడరేషన్ వాళ్ళ కర్ణాటక అంతా కలెక్షన్ సెంటర్స్ ఉంటాయి. సో వాళ్ళకేమి రోజుకి ఒక పది లక్షలు ఇరవై లక్షల లీటర్లు కూడా వస్తుంటాయి. ఈ ఇచ్చిన నలుగురికి ప్రైవేట్ వాళ్ళకి అసలు మిల్క్ కలెక్షన్ ఉంటేనే కదండి గీ తీసేది. ఇప్పుడు ఆర్ఎఫ్ అని, ఏఆర్ అని ఫుడ్స్ అని ఎవరిని ఆ డిండిగల్ ఆయన్ని ఎవరు బ్లాక్ లిస్ట్ చేశారు?
అంతే కదా.
ఆయనకి అసలు డైరీ ఉందా, కలెక్షన్ సెంటర్ ఉందా? అంటే వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని బయట నుంచి కొనుక్కొని సరఫరా చేస్తున్నారు. You got the point?
Yeah, బయట నుంచి తెచ్చుకొని వాళ్ళు వాళ్ళు ఇస్తున్నట్టు సప్లై చేస్తున్నారు వాళ్ళ బ్రాండ్ తోటి.
సరఫరా చేస్తున్నారు. ప్లస్ ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ పేర్లలో ఎక్కడ మనకు మిల్క్ సప్లై చేసినట్టు నాకైతే తెలియదు. మేబీ ఏమైనా చేస్తున్నారేమో, అది కూడా నాకు ఐడియా లేదు. బట్ నేను సస్పెక్ట్ చేస్తున్నా వీళ్ళు అసలు మిల్క్ ప్రొక్యూర్మెంటే లేదు వీళ్ళకి. మిల్క్ ప్రొక్యూర్మెంట్ లేకుండా గీ ఇస్తారు. మూడు వందల ఇరవై రూపాయలకి కేజీకి గీ ఇస్తారు. ప్రపంచంలో ఎవరు దాన్ని చేయలేరు. ఇంకా కల్తీ కాకుండా ఏమవుతుంది?
అన్న నాకు చీఫ్ మినిస్టర్ వచ్చాడు, అర్జెంట్ ప్రోగ్రామ్
ఇప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి నందిని నెయ్యి వాడుతున్నట్టున్నారు కదా సార్.
సింపుల్ పాయింట్. నందిని నెయ్యి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఈ నందిని నెయ్యి వాడినా వాళ్ళు వాడు అక్కడికి అతనికి మేబీ ఒక వంద రెండు వందల కోట్లు లాస్ వచ్చినా అది గవర్నమెంట్ కంపెనీ కర్ణాటక.
ఈవినింగ్ వరకు ఈవినింగ్.
వాళ్ళు ఏంటంటే స్వామి వారికి మా నెయ్యి ఇస్తే మాకు శ్రేష్టం అనే ఒక సెంటిమెంట్ కర్ణాటక వాళ్ళకి. సో ఏ పొలిటికల్ పార్టీ ఏది ఏ పార్టీ వచ్చినా పవర్ లో ఉన్నా కూడా వెంకటేశ్వర స్వామి విషయంలో ఒక ఒక వంద కోట్లు పోయినా పర్వాలేదు మనం స్వామికి ఇవ్వాలా అనే ఒక కాన్సెప్ట్ భక్తి. సో వాళ్ళు ప్రైవేట్ వాడికి ఒక మిల్క్ కోఆపరేటివ్ ఫెడరేషన్ అదే కదా డిఫరెన్స్, అదే కదా డిఫరెన్స్.
అవును.
సో నేనేం చెప్తున్నానంటే ఈవెన్ అట్ ఫోర్ సెవెంటీ, మళ్ళీ చెప్తున్నా, నాలుగు వందల డెబ్బై రూపాయల్లో కూడా లాసు. వాళ్ళు ఏం ఒక్క రూపాయి ప్రాఫిట్ కాదు, బ్రేక్ ఈవెన్ కూడా కాదు, ఇంకా తక్కువే పోతుంది వాళ్ళకి. ఒక వంద కోట్లు నూట ఇరవై కోట్లు లాస్ వస్తుంది సంవత్సరానికి. కానీ మా నెయ్యి స్వామి వారికి వాడుతున్నా మేము స్వామిని, యా డెఫినెట్ గా కదా స్వామి వారు వాడే నెయ్యే మేము ఇళ్లల్లో వాడుకుంటున్నామని వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు.
వాళ్ళకి ఒక ఒక బ్రాండ్ క్రియేట్ అవుతుంది, ఒక బ్రాండ్ క్రియేట్ అవుతుంది, స్వామివారికి నెయ్యి వాడుతున్నారు. ఎస్, దానివల్ల వాళ్ళకి లోకల్ సేల్స్ పెరుగుతాయి.
సో దానివల్ల అక్కడ ఎస్ వాళ్ళకి అక్కడ కవర్ అవుతుంది.
అవును.
సో నేనేమంటానంటే పాలిటిక్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు the point ఒకటే, తప్పు జరిగిపోయింది, జరగరాని తప్పు జరిగింది, మళ్ళీ చరిత్రలో జరగకుండా ఎలా ఆపాల?
అవును.
ఎలా ఆపాలా, ఎలా మనం టీటీడీని తా గోవిందుని ఎలా మనం కాపాడుకోవాలనేది పాయింట్. ఇప్పుడు మీరు చేశారా, మే అవన్నీ వద్దు, కౌంటర్ క్వశ్చనింగ్స్. ఇది తప్పు బయటపడింది. నేను ఈరోజు సాక్షి చూసా. ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు సిబిఎన్ గారు తీసిన శాంపుల్. అవును, మేము కాబట్టి శాంపుల్ తీసాము. మీరు వచ్చుంటే శాంపుల్ తీసేవాళ్ళ? రెండేళ్లు శాంపుల్ తీసారా? మళ్ళీ తీస్తారని గ్యారంటీ ఏంది? So I don't want go into this political part of it, ఎందుకంటే నిన్నటి నుంచి మాట్లాడి మాట్లాడి విసుగుబుట్టి ఈ రోజు నాకు రాత్రి పొద్దున్న లేయంగానే అనిపించింది, ఇది మళ్ళీ జరగకుండా ఎలా ఆపాలనేది పాయింట్, ఇంకా nothing else.
అవును.
How do we stop it? In never again it should happen. ఆ స్వామికి వేల సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు మనకే తెలియదు, అన్ని సంవత్సరాల నుంచి కాపాడుకుంటా వస్తున్న ఆచారాన్ని, ఆ పవిత్రతని మీరు కరెక్ట్ గా దీన్ని దెబ్బ కొట్టారంటే నిజంగా మేబీ ఇదే కలియుగమేమో అనిపిస్తుంది.
అవును, పవిత్రతని
అంటే స్వామి వారికి కూడా కలియుగంలో అవమానాలు, కలియుగంలో ఆయనకు కూడా ఈ విధంగా జరగద్దేమో అని రాస్తున్నారేమో, I don't know, but నాకు అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఆయనకే ఆయన కాపాడుకోలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు ఇప్పుడు.
అవును,
ఈ కలియుగంలో అటు జరగాలని రాసిందేమో నాకు తెలీదు, కానీ అది ఎక్స్క్యూజ్ కాదు. మనం దీన్ని ఆపాలి, పవిత్రత పెంచాలి. అక్కడ పూజా కార్యక్రమాల్లో పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నీట్ గా స్వామికి, స్వామి బాగుంటే, స్వామి సంతోషంగా ఉంటే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది, దేశం సంతోషంగా ఉంటుంది, ప్రపంచం సంతోషంగా ఉంటుంది. అది ముఖ్యం. అంతేగాని సో అది ఇంకొకటి, ఇంకొక పాయింట్, జస్ట్ ఒక వన్ మినిట్ నేను మైండ్ అప్ చేసేస్తాను.
యా ప్లీజ్.
ఈ టెస్ట్ రిపోర్ట్ వీళ్ళు seventeen seven two thousand four లో తీశారు, ట్వంటీ త్రీ సెవెన్ కౌగి ట్వెల్వ్ సెవెన్ లో శాంపుల్ తీశారు. సో నేనేమంటానంటే ఈ శాంపుల్ పోయింది గుజరాత్ కి. ఇది National Dairy Development Board cough అనే ఒక సంస్థ, ఇట్స్ ఏషియాలోనే నంబర్ వన్ సంస్థ ఇది. వాళ్ళ ఇది గుజరాత్ లో ఉంది. అండ్ భానుగా భానన్న, if I'm not correct, does Amul also come under this
A Amul కూడా ఉంది, అమూల్ కూడా autonomous autonomous autonomous
National Dairy Development Board? Autonomous body. Okay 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 it's an autonomous body.
Yes.
ఇది గుజరాత్ లో ఉంది. వాళ్ళ lab is one of the most sophisticated labs as far as I know. నేను గూగుల్ చేస్తే నాకు తెలిసింది. వాళ్ళకు ఉండే ఐఎస్ఓ, రకరకాల ఐఎస్ఓలు ఉన్నాయి వాళ్ళకి, నైన్ థౌజండ్ ట్వంటీ సెవెన్, నాకు అర్థం కూడా కాలే ఆ నంబర్స్. ఓకే, నేనేమంటానంటే సి తిరుమల నుంచి గుజరాత్కు పోయేదానికి ఎన్ని రోజులు పడుతుంది?
Four days maximum five days. ఎందుకంటే శాంపుల్ కొరియర్లో పంపించలేము, దేవుడు put it in parcel. So Gujarat twelfth sample తీస్తే సెవెంటీన్త్ గుజరాత్కి చేరింది, ట్వంటీ థర్డ్ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు తప్పు జరిగింది, దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి, ఎవరు చేశారు, అవి మాట్లాడుకొని జరగకుండా చూడాలి. కానీ డేట్ల మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా ఈరోజు కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అందరికీ ఎలిబెల్పు ఎవరు, మనం అందరం ఆయన పేరే పెట్టుకొని ఉన్నాం.
అవును
నా పేరు, నా వైఫ్ పేరు, ఆయన పేరే, అమ్మవారి పేరే. నేను అనేది ఇప్పుడు ఇది జరిగిందా, మీరు చేశారా, జరిగిపోయింది, జరగరాంది జరిగింది, దీన్ని ఏ విధంగా ఇచ్చేస్తాం, మేము కూడా కోఆపరేట్ చేస్తాము, దీని మీద యాక్షన్ తీసుకోవాలని యాక్చువల్లీ వాళ్ళ ముందరికి రావాలి మాకన్నా.
అవును.
నిజంగా ఇప్పుడు దాన్ని డిఫెండ్ చేసి మేము సుప్రీం కోర్టు పోతే సిల్లీ. నువ్వు సుప్రీం కోర్టుకు పోయినా, హేగ్లో ఉండే వరల్డ్ కోర్టుకు పోయినా అయిపోయింది కదా. ఇప్పుడు స్వామివారి ప్రసాదాల్లో కూడా ఈ నెయ్యి వాడేశారు. ఇప్పుడు మీకు అందరికీ తెలియంది ఒకటి, లడ్డు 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 అంటారు, దయచేసి ఆపండి ఆ మాట. ఒక లడ్డే కాదు, ఈ నెయ్యి ప్రసాదాల్లో కూడా వాడుండారు, దేవుడికి ఇచ్చిన ప్రసాదాల్లో వాడున్నారు ఈ నెయ్యి, భక్తులకు పెట్టిన భోజనాల్లో వాడుండారు ఈ నెయ్యి. ఇంకేం చెప్తాం?
ఎంటైర్ తిరుమలలో తయారయ్యేటువంటి ప్రతి అన్నప్రసాదంలో ఇదే నెయ్యి వాడారు.
ఆ కొవ్వు యా అదే నేను సి సో నేనేమంటానంటే it is high time అండి. అసలు యాక్చువల్ గా దీని గురించి మాట్లాడాలంటేనే బాధగా ఉంది అన్నగారు.
రైట్,
నిజంగా I'm see I'm sorry to say, నాకు ఈ సబ్జెక్టే ఏదో సి మనకందరికీ వెంకటేశ్వర స్వామి అంటే ఒక ఎమోషనల్ కనెక్ట్.
ఖచ్చితంగా.
సో ఆ కనెక్షన్ ఈ రోజు నుంచి కాదు కదా, మన మన ముత్తాతల తాతల ముత్తాతల దగ్గర నుంచి మనకు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామితో ఒక ఎమోషనల్ కనెక్ట్, ఒక ఎమోషనల్ బాండింగ్. ఇటువంటి పరిస్థితి వస్తుంది, ఇటువంటి పరిస్థితుల్లో మనం డిస్కషన్ పెట్టి డిబేట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుందని నిజంగా you know ఎక్కడో మనసులో ఓకే.
అవును.
నేను అసలు ఆ రిపోర్ట్ చూసినప్పుడు నాకు అసలు ఆ నా బాడీ టెంపరేచరే డ్రాప్ అయింది, షివరింగ్ వచ్చేసింది. అంటే నేను నమ్మలే ఫస్ట్ చూసిన తర్వాత చూసినప్పుడు. తర్వాత ఐదు రిపోర్ట్లు చూసా, ఆ వాల్యూస్ అన్ని చూసిన తర్వాత నిజంగా నేను నాకు నాకు అసహ్యం వేసింది రాజకీయాల మీద.
మళ్ళీ వస్తాను.
ఏమింత దిగజారాలా, ఏమవుతుందని, ఎన్ని రోజులు ఉంటాం, ఎప్పుడు పోతాం మనకే తెలియదు. ఈ రోజు ఉండొచ్చు, రేపు సాయంకాలంకి వెళ్ళిపోవచ్చు పైకి.
అవును,
ఏమి ఇంత ఇంత దిగజారి, ఇంత ఆ నీచానికి నీచానికి ఆఖరికి స్వామివారిని అన్నా వదిలేయొచ్చు కదా. అది సంభవ్. ఓకే అండి, అందరిని మాట్లాడాను, సారీ నేను కొంచెం ఎమోషనల్.
మళ్ళీ వస్తాను సార్. మనతో వెంకటరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ సార్.
బ్రహ్మనాయుడు గారు నమస్తే, మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ.